హాయ్ అండి అందరికీ, బాగున్నారు అందరూను. ఈరోజు వీడియో వచ్చేసి లాంగ్ ఫ్రాక్ కటింగ్ అన్నమాట. నేను బాడీ పార్ట్ కట్ చేస్తున్నాను. ఇక్కడ ప్రిన్సెస్ కట్ పెట్టారనమాట అండి. ఫ్రంట్ కి ప్రిన్సెస్ కట్ ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో చూడండి. మనం ఫస్ట్ నుంచి అంటే కటింగు స్టిచ్చింగ్ అన్ని కలిసి మనం అంతా కూడా పర్ఫెక్ట్ గా చేస్తేనే ఇంత బాగా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందన్నమాట. ఇది ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ బాడీ పార్ట్ అయితే కట్ చేసేద్దాము. ఇప్పుడు చూడండి, నేను ఎక్కడా కూడా మీకు ఒక్క విషయం కూడా వదలకుండా చెప్తాను. మీరు కూడా సేమ్ చేసుకుంటే మీకు ఫిట్టింగ్ అనేది అదే విధంగా వస్తుంది. కటింగ్ స్టిచ్చింగ్ కూడా రెండు ఉంటాయి మన ఈ ఛానల్లో, వన్ బై వన్ వస్తాయి, చూస్తూ ఉండండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందుగా అయితే మనం ఇది 9.5 ఇంచులు పెట్టుకున్నాం అనమాట. ముందుగా అయితే మొత్తం బాడీ పార్ట్ అంటే చుట్టుకొలత వచ్చేసి 38 సైజు, 38 సైజు వీళ్ళ బాడీ మెజర్మెంట్ ఉంది. అందులో నాలుగో భాగంగా 9.5 ఇంచులు. ఈ 9.5 ఇంచుల్లోని నేను షోల్డర్ కోసం 6 ఇంచులు తీసుకుంటున్నాను. అలాగే చంకదింపు వచ్చేసి 6 ఇంచులు తీసుకుంటున్నాను. 9.5 ఇంచులు బాడీ వెడల్పు, అలాగే చంకదింపు 6, అలాగే షోల్డరు మెడ కలిపి 6 ఇంచులు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను 1.5 ఇంచు లేదంటే 2 ఇంచులు మనం ఖర్చు కోసం వదులుతున్నాం అనమాట. అండ్ ఎవరిష్టం వాళ్ళదనమాట అండి. 1.5 కానీ 1 ఇంచ్ కానీ 2 ఇంచ్ కూడా పెట్టుకుంటా ఉంటారు. అలా మనం ఎక్స్ట్రా అయితే వదిలేసుకుని ఇక్కడ చంకలో లోతు తీయడానికి చూడండి, నేను 1.25 ఇంచులు మార్క్ చేశాను అనమాట. అక్కడ నుండి నేను ఇలా షేప్ ఇచ్చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ 9.5 కరెక్ట్ గా ఉందో లేదో మనం ఒకసారి చూసేసుకొని నెక్ అయితే మెజర్మెంట్ తీసుకుంటున్నాము. చూడండి, ఇక్కడ 6 ఇంచులు మనం తీసుకున్నాం కదా, 2.5 ఇంచులు వచ్చేసి మెడ వెడల్పు తీసుకుంటున్నాను, 3.5 వచ్చేసి షోల్డర్ తీసుకున్నాను. అలాగే మెడ పొడవు వచ్చేసి 5.5 ఇంచులు తీసుకున్నాను. పైన 2.5 ఇంచు మెడ వెడల్పు పెట్టాం కదా, కిందకు వచ్చేసి 3 ఇంచులు పెడుతున్నాం అనమాట. కొంచెం ఒక హాఫ్ ఇంచు బ్రాడ్ పెంచామన్నమాట అండి. ఎప్పుడు కూడా పైన పెట్టినంత కింద పెట్టామంటే నెక్ బాగా చిన్నగా లోతుగా వెళ్తుందన్నమాట. అంత లుక్ అయితే కనిపించదు. ఒక హాఫ్ ఇంచు మనం కొంచెం ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకున్నాం అంటే నెక్ బాగా కనబడుతుంది. అలాగే ఇక్కడ చూడండి, నేను ఎక్స్ట్రా అంతా కూడా ఇలాగా మార్క్ చేసేసుకున్నాను. నెక్లెస్ మీద పెడుతున్నాను అనమాట. ఫ్రంట్కి వచ్చేసి ఇది ఫ్రంట్ పార్ట్ ముందుగా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందుగా అయితే ఫ్రంట్ పార్ట్ కట్ చేశాను అనమాట. ఇదిగోనండి, ఇది ప్రిన్సెస్ కట్. అందుకోసం అనేసి కిందకు వచ్చి ఒక 1 ఇంచు వదిలేసాను. అలాగే పైన 3/4 ఇంచు అలాగా ఎక్స్ట్రా వదిలేను అనమాట. చూస్తున్నారు కదా, మనం ఖర్చులు కాకుండా ఫ్రంట్ పార్ట్ లో అలాగా కొంచెం బాడీకి కొంచెం ఎక్స్ట్రా వదులుకుంటే ప్రిన్సెస్ కట్ అనేది షేప్ నీట్ గా వస్తుంది. ఓకేనా? ఇలాగా మనకి ఎంత అవసరం పడుతుందో అనేది ఒక్కొక్కటికి 2 సార్లు మెజర్మెంట్స్ చేసుకోవాలన్నమాట. అంటే మనం కుట్టిన తర్వాత చిన్నగా అవుతుందో ఏమో ఒకసారి చెక్ చేసేసుకోవాలన్నమాట అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ప్రిన్సెస్ కట్ కోసం నేను షోల్డర్ నుంచి కింద వరకు 9.5 ఇంచుల దగ్గర డాట్ ఇచ్చాను అనమాట. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి నేను 3 ఇంచుల దగ్గర డాట్ ఇచ్చాను బాడీ పార్ట్ కింద. అలాగే ఇక్కడ నుంచి నేను చంక లోతు తీయలేదు, ఒక హాఫ్ ఇంచు లోతు తీస్తున్నాను. ఇప్పుడు చూడండి, మనకి ఇదే సెంటర్ నుంచి ప్రిన్సెస్ కట్ అనేది కటింగ్ వెళ్తుంది అనమాట ఈ మూల నుంచి. అందుకనేసి నేను చంక దింపులో మనం ఎగస్ట్రా అనేది ఉంటది కదా, దాన్ని కూడా కట్ చేసేసుకున్నాం. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మనం 5.5 ఇంచుల దగ్గర టిక్ పెట్టుకుంటాము. మనం పెట్టుకోకపోయినా కూడా అంతే ఉంటది. మీకు చూపించాలి కనుక నేను అలాగా మార్క్ చేసుకొని ఇలా గీస్తున్నాను అనమాట. నేను వచ్చేసి ఇక్కడ 1 ఇంచ్ 1 ఇంచ్ కాడకి లో తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ప్రిన్సెస్ కట్ కోసం అనమాట. ఈ విధంగా షేప్ ఇచ్చుకోవాలి. అలాగే చంక దగ్గరలో వచ్చేసి జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అంత షేప్ ఇస్తే ఇలాగా నేను చూపించినట్టుగా కట్ చేయండి. ప్రిన్సెస్ కటింగ్ నీట్గా వస్తుంది. మనం ఇంకా ఇంతేనమాట అండి, ఇలాగ కట్ చేసేసుకుంటాము. అలాగే మీకు మన చంకదింపు వైపు 1 ఇంచు కింద అనమాట, ఇలా 1 ఇంచ్ అలాగా క్రాస్ ఇచ్చుకోవాలి. లేదంటే మీకు షేప్ అనేది నీట్గా తేలదు. చూస్తున్నారు కదా, నేను ఎలా కట్ చేశాను, సేమ్ అలాగే కట్ చేసుకోండి. లేదంటే మనం స్టిచ్చింగ్ తర్వాత ఇంత ముక్క ఎగస్ట్రాగా మిగులుతుంది అనమాట, అదేమో లుక్ ఇవ్వదు. ఇలా మనం కట్ చేసామంటే మంచి నీట్గా షేప్ అయితే వస్తుంది అనమాట అండి. ఇదిగో నేనైతే ముందుగా చూపించాను కదా, నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసాను. అలాగే ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకున్నాను చూడండి. బ్యాక్ హుక్స్ వస్తాయి కాబట్టి మనం ఎగస్ట్రా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ పెట్టుకుంటున్నాం. ఎక్కువ పెట్టుకొని అక్కడ వరకు మనం ఫ్రంట్ పార్ట్ని పెట్టకుండా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఎక్స్ట్రా ఉంచి మనం ఈ బాడీ పార్ట్ అనేది వేసేసుకుంటున్నాం. ఓకేనా? ఇలాగే వేసుకున్న తర్వాత సేమ్ యాజ్ it is గా ఒక గీత అయితే చుట్టూ గీసేసుకోవాలి. నేను చంకదింపు ఫ్రంట్ పార్ట్ లో హాఫ్ ఇంచు తగ్గించాను కదా, ఇక్కడ అలా కాదు, పెంచుకోవాలన్నమాట అండి. మామూలుగా అయితే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ తీసుకుంటారు కటింగ్ ఫస్ట్, నేనైతే రివర్స్ లో చేశాను. అయితే ఇలాగ మనం మార్క్ చేసేసుకుంటాం అనమాట. మార్క్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ నెక్ ఎంత పెట్టుకోవాలనేది చూసుకుంటున్నాను. నేను ఈ నెక్ చూసారు కదా, ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసింది, నేను ఎక్కువ పెట్టట్లేదు అనమాట అండి. మరి జస్ట్ ఒక హాఫ్ ఇంచు ఫ్రంట్ పార్ట్ మీద ఒక హాఫ్ ఇంచు మాత్రమే ఎక్స్ట్రా పెడుతున్నాను, మిగతాదంతా కూడా సేమ్. ఓకేనా? ఇలాగ మనం లో తీసేసుకుని రౌండ్ నెక్ ఇచ్చేస్తున్నాను అనమాట. ఇదంతా కూడా నేను ఈ నెక్లు ఇప్పుడు కట్ చేయను, ఎందుకనంటే మనం లాస్ట్ లో బకరం వేసుకొని నెక్ అతుక్కుంటాము, అందుకని నేను ఇలానే ఉంచేస్తున్నాను. నెక్లు చూడండి, ఈ బకరం మీద మనం as it is neck cutting అనేది గీసేసుకుంటాం అనమాట. ఆ తర్వాత క్లాత్ మీద వేసేసుకుని
మనం నెక్కలు కట్ చేసుకున్న బకరాన్ని తీసుకెళ్లి ప్లెయిన్ క్లాత్ మీద వేసి అతుక్కుని అప్పుడు స్టిచ్చింగ్ లో మెడ దగ్గర అతుక్కుంటాము.
అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మనం లోపల క్లాత్ అయితే కటింగ్ అయిపోయింది, లైనింగ్ క్లాత్. ఇవన్నీ కూడా మనం డ్రెస్ పై పార్ట్ మీద అనమాట. ఇది శారీ కుడుతున్నాను నేను, శారీ క్లాత్ లో కట్ చేసేసుకుంటున్నాము. అయితే నెక్స్ట్ వచ్చేది స్టిచ్చింగ్ వీడియో అనమాట అండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, స్టిచ్చింగ్ వీడియోలో కూడా చాలా మీకు యూస్ఫుల్ అయ్యే విషయాలు అయితే చెప్తూ ఉంటాను. సేమ్ మనం ఎలా యాజ్ it is గా మనం బాడీ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా లైనింగ్, అదే వేసేసుకొని మనం ఇక్కడ కటింగ్ అయితే చేసేసుకుంటున్నాము. నేను ప్రిన్సెస్ కట్ ముందు ముందు కట్ చేయలేదన్నమాట, సారీ అండి, ముందే కట్ చేయలేదు, ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను నేను. ఇక్కడ చూడండి, దీని మీద వేసేసుకుని మనం అడ్జస్ట్మెంట్ చేసుకుని కటింగ్ అయితే చేసేసుకుంటున్నాము. ఇది కొంచెం క్రాస్ ఇస్తున్నాను చూడండి, అందుకనే అంటున్నాను ప్రతిదీ కూడా చూస్తూ ఉండండి అని. ఈ మనం ఈ పాట్ చూసారా, క్రాస్ గా వేసాను. మనం ఆ క్రాస్ గా వేయడం వల్ల ప్రిన్సెస్ కట్ లో ఇంకా షేప్ బాగా తేలుతుంది అనమాట. మీకు తెలుసు కదా క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఎలా ఉంటది, ఆ టైప్ లో మనకి షేప్ అవుద్ది అనమాట, వస్తుంది అనమాట. చెస్ట్ ఎంత పెద్దగా ఉన్నా కానీ
నీట్గా అవురుతుంది అనమాట అండి, షేపు వస్తుంది అనమాట. అలా నేను కటింగ్ అయితే చేసేసాను. అలాగే నెక్ వైపు ప్రిన్సెస్ కట్లో నెక్ వైపు అయితే నార్మల్ గానే చేసుకుంటాం అనమాట అండి, స్ట్రైట్ గానే చేసుకుంటాము. ఓకేనా? సైడ్ పార్ట్ మాత్రమే క్రాస్ గా కట్ చేసుకుంటాం. ఓకే అండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను.